ఓం నమో వెంకటేశాయ. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. తిరుమల తిరుపతి దేవస్థానం కలియుగ ప్రత్యక్ష దైవం ఏడుకొండలవాడు సప్తగిరి సమ్రాట్ నిత్య కళ్యాణ చక్రవర్తి అయినటువంటి ఆ శ్రీనివాసుని వైకుంఠవాసుడు శ్రీనివాసుడు ఇప్పటికి 3 విడతలుగా జరిగి 4వ విడత కార్యక్రమం కిందటి సంవత్సరం మొట్టమొదటిగా ప్రారంభించింది. ఒక 8,000తో ప్రారంభమయ్యి తర్వాత 12,000, తర్వాత 16,000, కిందటి సంవత్సరం 22,000, ఈ సంవత్సరం 30,000 మంది విద్యార్థులకి 8, 9, 10 తరగతుల విద్యార్థులకి ఈ కార్యక్రమాన్ని అందజేయాలని, మొక్కగా ఉంటేనే వంగగలం కానీ మానైతే వంచలేమనే ఉద్దేశంతో చిన్న పిల్లలకి చిన్నప్పుడే సక్రమ ప్రవర్తన, చక్కటి మార్గనిర్దేశకం చేయాలనే ఉద్దేశంతో తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ సంవత్సరం జరిగే ఈ శుభప్రదం కార్యక్రమంలో మే 11వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు విశాఖపట్నంలో జరుగుతుంది. కింద సంవత్సరం విశాఖపట్నంలో 1600 మందికి బాలబాలికలకి చేస్తే ఈ సంవత్సరం టార్గెట్గా 2430 మందికి ఇచ్చారు టార్గెట్ తిరుమల తిరుపతి దేవస్థానం. అందులో ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ఎంతో ఆకర్షితులు అవుతున్నారు విద్యార్థులు.